ఐడియా ఉంది కదా? అప్లై చేసినావా?
చేసిన.
రాజీవ్ యువ వికాస్
చేసిన.
ఎన్ని రోజులు అవుతుంది అప్లై చేసి?
Three months.
Three months అవుతుందా? వచ్చిందా మీకు మరి?
వచ్చినాయి.
కాలేదు.
రాజీవ్ యువ వికాస్
రాలే, ఆమె కొంచెం ప్రాబ్లం ఉంది అందుకే రాలే.
రాలేదా? మీరు మీరు చేసారా? మీరు దేనికోసం పెట్టారు?
చేసిన ఆవుల కోసం
ఆవుల కోసం పెట్టారా? ఎంత ఎంత కావచ్చు?
వన్ లాక్ పెట్టిన తర్వాత అయిపోయింది ఫిఫ్టీ
ఫిఫ్టీకి. ఏది ఇంటర్వ్యూ అయిందా?
అయింది.
అమౌంట్ రాలే. ఏమంటారు అంటే అడిగిర్రా మళ్ళీ గవర్నమెంట్ కాంగ్రెస్ అడగలేదా? మీరు చేసారా మామ?
అయ్యా
ఈ రాజు యువ యువ వికాస్ చేసారా అంటున్నారు?
చేయలే చేయలే ఓన్లీ ఈ పిల్లలు వేసుకున్నారు అందరు.
చేయలేదా? అచ్చా, కొద్ది దగ్గర
రకరకాలుగా ఏది కొంచెంమంది ఎడ్లు బర్రెలు.
అటు
ఈమె నువ్వు దేనికోసం పెట్టినా? బ్యూటీ పార్లర్కి పెట్టింది.
బ్యూటీ పార్లర్లో పెట్టింది. నువ్వు ఆవుల కోసం పెట్టింది కానీ రాలే.
రాలేదు.
నా ఇల్లు ఇల్లు
ఏది మూడు నెలలు నాలుగు నెలలు అవుతుంది, నాలుగు నెలలు అవుతుంది.
నాలుగు నెలలు అవుతుంది ఇప్పుడు.
పులుకు లేదు పలుకు లేదు,
ఏది లేదు.
నాకు ఇల్లు వస్తుంది వచ్చింది అయ్యా
ఇల్లు రాలే.
ఈ ఆట కూడా ఆరుకులు నీకు మొత్తం మీద ఐదు వేలు ఆరు వేలు ఇచ్చినారు.
నీకు ఇల్లు రాలే, పెట్టుకున్నాను.
కొద్దిగా ఇట్రా దగ్గర, కొద్దిగా దగ్గర
నేనా?
కాదు వీళ్ళను. ముందుగా చిగురుమామిడి మండల ప్రజలకు, అదేవిధంగా చిగురుమామిడిలో ఉన్నటువంటి యువతి యువకులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ నుంచి నమస్కారం తెలియజేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కాంగ్రెస్ నాయకులు ఇది రాజీవ్ యువ వికాస్ అనే పథకం పేరుతోని చిగురుమామిడి మండలంలో దాదాపు రెండు వేల ఆరు వందల నలభై ఏడు అప్లికేషన్ తీసుకున్నారు. రెండు వేల ఆరు వందల నలభై ఏడు అప్లికేషన్లో బీసీ సామాజిక వర్గానికి చెందిన యువతి యువకుల దగ్గర వచ్చేసి పదహారు వందల యాభై అప్లికేషన్ తీసుకోగా, ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి యువకుల దగ్గర నుంచి ఎనిమిది వందల పంతొమ్మిది అప్లికేషన్ తీసుకున్నారు. అదేవిధంగా ఈబీసీ నుంచి ఎనభై ఏడు, ఎస్సీ అదేవిధంగా ఎస్టీ నుంచి ముప్పై రెండు, మైనార్టీ నుంచి ఫిఫ్టీ సిక్స్, అది క్రిస్టియన్ సోదరుల దగ్గర నుంచి మూడు అప్లికేషన్స్ వచ్చేసి చిగురుమామిడి మండల వ్యాప్తంగా తీసుకోవడం జరిగింది. మొత్తము దాదాపు రెండు వేల ఏడు రెండు వేల ఆరు వందల నలభై ఏడు అప్లికేషన్ చిగురుమామిడి మండలంలో యు యువతి యువకుల దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా గత ఐదారు నెలలు అవుతుంది వాళ్ళ దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కానీ ఉలుకు లేదు పలుకు లేదు దానిపైన. అయితే ఒక్కొక్క యువకుడికి దీనికోసము ఒక్కొక్క యువకుడికి ఒక అప్లికేషను అప్లై చేసుకోవడానికి దాదాపు మూడు వందల రూపాయలు ఖర్చు అయినాయి వాళ్ళకు. అయితే ఎట్లా అంటే దానికి ఇప్పుడు మీ సేవకి వెళ్తే దానికి అవసరమైనది క్యాస్ట్ సర్టిఫికెటు, ఇన్కమ్ సర్టిఫికెటు, అదేవిధంగా అది ఆన్లైన్లో అప్లై ఆన్లైన్లో అప్లై చేసుకోవడం క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్కి వంద రూపాయలు జరిగినాయి, వంద రూపాయలు ఖర్చు అయినాయి. అదేవిధంగా అప్లై చేసుకోవడానికి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఇంకో వంద రూపాయలు, రెండు వందల రూపాయలు ఖర్చు అయినాయి. ఈ అప్లికేషన్ అప్లై చేసుకున్న అప్లికేషన్ను ఎంపీడీఓ ఆఫీసులో ఇవ్వడానికి ఒక అప్లికేషన్ ఫామ్కు పది రూపాయలు ఇవ్వడం జరిగింది. బ్రదర్ పది పది రూపాయలు పది పది రూపాయలు ఇవ్వడం జరిగింది, పది రూపాయలు ఖర్చు అవ్వడం జరిగింది. దానికి ఫొటోస్కు నలభై రూపాయలు జరిగినాయి, ఫొటోస్కు నలభై రూపాయలు ఖర్చు అయినాయి. అదేవిధంగా ఆధార్ కార్డుకు, అదేవిధంగా రేషన్ కార్డుకు, క్యాస్ట్ సర్టిఫికెట్కు, ఇన్కమ్ సర్టిఫికెట్కు, ఇలాంటి సర్టిఫికెట్స్ అన్నిటి కోసము ఏది ఒక ఫిఫ్టీ రూపీస్, మొత్తము దాదాపు మూడు వందల రూపాయలు వచ్చేసి ఒక యువకుడి దగ్గర నుంచి మూడు వందల రూపాయలు ఒక అప్లికేషన్కి ఖర్చు అయినాయి. అంటే మండలంలో రెండు వేల ఆరు వందల నలభై ఏడు ఇంటూ మూడు వందల రూపాయలు వేస్తే దాదాపు ఎంత అంటే ఏడు లక్షల తొంభై నాలుగు వేల ఒక వంద రూపాయలు యువకుల దగ్గర నుంచి పైసలు ఊరికే వాళ్ళ పైసలు దుర్వినియోగం చేసిరు, వాళ్ళ పైసలు వ్యర్థం చేసిరు. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఏది రాజు యువ వికాసం అనే పేరుతోని రాజు యువ వికాసం అనే పేరుతోని ఒక సినిమా తీసిరు. ఇక్కడ ఏది వాళ్ళ దగ్గరని అప్లికేషన్స్ తీసుకోవడము, వాళ్ళని ఇంటర్వ్యూ చేయడము, ఇంటర్వ్యూలో వచ్చేసి ఇగో రేపు పడుతున్నాయి, ఇగో మాపు పడుతున్నాయి, ఇగో తెల్లారితే పైసలు పడతాయి అనే అది వాళ్ళను భ్రమలో దింపి ఇక్కడ ఉన్నటువంటి యువకులను, చిగురుమామిడి మండలంలో ఉన్నటువంటి యువకుల ఆశలను, ఆశయాల పైన చెలగాటమాడుతున్న ఈ కాంగ్రెస్ నాయకులు ఒక్క అడుగు వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్ళ భవిష్యత్తును నాశనం చేయడమే కాకుండా కాంగ్రెస్ నాయకులు వాళ్ళ భవిష్యత్తును నాశనం చే చేస్తూ వాళ్ళను వాళ్లకు ఇప్పటి వరకు కూడా రాజు యువ వికాసం నుంచి వచ్చేసి ఒక అప్లికేషన్ పెట్టుకున్నందుకు కొద్దిగా కూడా రెస్పాన్స్ లే లేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది కాంగ్రెస్ నాయకులు అక్కడ ఇక్కడ తిరుక్కుంటూ యువకులను మభ్యపెట్టే విధంగా, యువకులను ఏది స్థానిక ఎలక్షన్ల కోసము వాళ్ళను ఏదో విధంగా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళని ఏం చేస్తున్నారంటే మేము కాంగ్రెస్లో మీరు చేసినాం అది చేసినాం అని చెప్తున్నారు. దయచేసి చిగురుమామిడి మండలంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు కాంగ్రెస్ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాం, ఏదో మాకు అధికారం ఉన్నదని చెప్పేసి ఏది యువకులను మోసం చేస్తామని అందరినీ మోసం చేసినట్టు, అన్ని వర్గాలను మోసం చేసినట్టు యువతను మోసం చేసుకుంటా అంటే వాళ్ళు మీ వారు ఏదో సైలెంట్గా ఉంటున్నారు అని చెప్పేసి అనుకున్నాడు చాలా తప్పు. వాళ్ళు సమయం కోసం ఎదురు చూస్తున్నారు. రేపు రానున్న స్థానిక ఎలక్షన్లో వాళ్ళ సత్తా ఏందో ఈ రెండు వేల ఏడు ఆరు వందల నలభై ఏడు మంది వాళ్ళ సత్తాను చూపెట్టడానికి ఖచ్చితంగా ఇక్కడికి ముందుకు వస్తారు. మీకు రాజకీయంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కాంగ్రెస్లకు కాంగ్రెస్ నాయకులకు గోరి కడతారని, ఈ యువకులకు గోరి కడతారని ఈ విధంగా భారతీయ జనతా పార్టీ నుంచి హెచ్చరించడం జరుగుతుంది.